ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 14వ వచనము. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. He maketh peace in thy borders and filleth thee with the finest of the wheat. దేవునికి స్తోత్రము. ఈ వాక్యం వింటున్న నీకును నీ కుటుంబమునకును దేవుడు సమాధానము కలుగుజేయునుగాక. నిన్నును మంచి గోధుమలతో దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. చాలామంది నిజంగానే సమాధానం లేనటువంటి స్థితిలో జీవిస్తూ ఉన్నారు. అనారోగ్యం బాగోలేక, ఆర్థికంగా బలము లేక, మంచి ఉద్యోగం లేక, సరిపడా జీతము లేక, ఖర్చులు ఎక్కువైపోయి పిల్లల్ని పోషించలేక, మంచి బట్టలు కొనుక్కోలేని స్థితిలో, మంచి ఆహారము తినలేని స్థితిలో, పిల్లలకు ఫీజులు కట్టలేనటువంటి స్థితిలో, తల్లిదండ్రులకు మందులు కొనిపించలేనటువంటి స్థితిలో, వివాహాలు కాక, వివాహాలు కుదరక, వివాహం అయినప్పటికీ గర్భఫలము లేక ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నప్పటికీ, అంతేకాకుండా గొడవలు, తగాదాలు, కొట్లాట్లు, శత్రువులు ఒకటే మోపున నెమ్మది లేని, సమాధానం లేనటువంటి స్థితిలో చాలామంది ఉంటూ ఉంటారు. భర్త ఒక చోట, భార్య ఒక చోట, పిల్లలు చోట, తల్లిదండ్రులు చోట, కుటుంబం అంతా చెల్లా చెదురైపోయినటువంటి పరిస్థితులు. సమాధానం ఉండదు. ఒకరి మాటకు ఒకరికి సమాధానం ఉండదు. మాట్లాడుకోవడం రాదు, మాట్లాడుకోవడం తెలియదు. ఎంత సమాధాన పడదామన్నా సైతాను అసమాధానాన్నే కలుగు చేస్తూ ఉంటాడు, అసమాధానాన్నే రేపుతూ ఉంటాడు తప్ప సమాధానం అనేటువంటి పరిస్థితి లేనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ అలాంటి స్థితిలో నువ్వున్నావేమో, రాకరాక ఒక ఉద్యోగం వచ్చింది, కానీ అందులో నెమ్మది లేదు, సమాధానం లేదు. పెట్టక పెట్టక అప్పు చేసేలా వ్యాపారం పెట్టాము, కానీ అందులో లాభం లేదు, నష్టాలు వస్తున్నాయి, సమాధానం లేదు, నెమ్మది లేదు. కట్టుకోక కట్టుకోక అప్పులు చేసేలా ఒక ఇల్లు కట్టుకున్నాము, అందులో నెమ్మది లేదు, సమాధానం లేదు. ఎంతో కట్నం ఇచ్చి కూతురికి వివాహం చేశాము, అందులో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఏమాత్రం సంతోషించలేనటువంటి స్థితి. ఎంతో కష్టపడి చదివించి ఎంతగానో ఉద్యోగం వచ్చేటట్లుగా చేసుకొని తీరా కొడుకుకి వివాహం చేసిన తర్వాత ఆ వివాహంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతోమంది ఎన్నో విధాలుగా జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ, నిజమే, నీ నెమ్మది లేని స్థితి, నీ సమాధానం లేని స్థితి మనుషులు ఎవ్వరికి చెప్పినా వారికి అర్థం కావట్లేదేమో, కానీ నీ ప్రభు అయిన దేవునికి ఒక్కసారి చెప్పి చూడు, యేసయ్యకి ఒకసారి చెప్పి చూడు. ఈ లోకంలో ఎవరైనా నిన్ను అర్థం చేసుకోక అపార్థం చేసుకుంటారేమో, నీ బాధను అపార్థం చేసుకుంటారేమో, నీ పరిస్థితులు అపార్థం చేసుకుంటారేమో, నిన్ను ఇంకా కృంగదీస్తారేమో, కానీ ఏ మనిషి కూడా నిన్ను అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో నీవు ఉండి ఒకవేళ బాధపడుతూ ఉన్నట్లయితే, ఏ మనిషి నీకు సహాయం చెయ్యక నువ్వు ఒంటరిగా మిగిలిపోయి ఉన్నట్లయితే, నీ ఒంటరితనము నుండి దేవుడు నీకు విడుదలిస్తాడు. నీ బాధ నుండి దేవుడు నీకు విడుదలిస్తాడు. నీ కష్టాలలో, నీ శ్రమల్లో దేవుడు నీకు తోడుగా నిలబడతాడు. ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా నీ బాధను, నీ భారాన్ని దేవుడు తప్పకుండా అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకుని ఆయన నీకు జవాబిస్తాడు. ఎలా ఉండాలని నువ్వు ఆశపడుతున్నావో దేవుడు నిన్ను అట్టి స్థితిలోనికి తప్పక నడిపిస్తాడు. నిశ్చయముగా ముందుగతి రానే వస్తుంది. దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. అయితే నీవు సరిహద్దులలో సమాధానము కలుగుజేసి మంచి గోధుమలతో తృప్తిపరిచే ఆ దేవునికి ప్రార్థన చెయ్యాలి, విశ్వసించాలి. వాక్యాన్ని పదే పదే ధ్యానిస్తూ, వాక్యాన్ని పదే పదే పలుకుతూ విశ్వసించాలి దేవుణ్ణి. నీ హృదయమందు నువ్వు బలంగా నమ్మాలి. నీ దేవుడు నీకు సహాయం చేస్తాడని, తప్పక సహాయాన్ని నీవు పొందుకుంటావని నీవు నమ్మి విశ్వసించినట్లయితే నీ దేవుడు మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు. ఆయన నీకు సహాయము చేస్తాడు తప్పకుండా. నీకేదైతే నువ్వు కావాలని నీ హృదయంలో ఆశ కలిగి ఉన్నావో, ఆక్రందన కలిగి ఉన్నావో, పదే పదే ఆశపడుతూ ఉన్నావో, అది నీకు దూరం అయిపోతూ ఉందో దేవుడు దాన్ని నీకు దగ్గర చేస్తాడు. దేవుడు నీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. నువ్వు కోరుకున్నది దేవుడు నీకు ఇస్తాడు. ఈ వాక్యం నువ్వు ఎక్కడ ఉండి వింటున్నా సరే దేవుడు నీకు సమాధానం కలుగు చేస్తాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆర్థికంగా నీవు బలపడతావు. అప్పుల్లో నుండి నువ్వు విడిపించబడతావు.
నీకు వివాహం కుదురుతుంది, వివాహం జరుగుతుంది. నీ బిడ్డలకు వివాహం కుదురుతుంది, వారికి వివాహాలు జరుగుతాయి. అలాగే అప్పుల్లో ఉండి అప్పుల్లో కూరుకుపోయి ఉన్నట్లయితే అప్పుల భారం నుండి దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చి ఆర్థిక పరిస్థితులన్నీ చక్కబెట్టి దేవుడు నిన్ను అప్పు ఇచ్చే స్థితికి తీసుకొస్తాడు. అంతేకాదు, నీవు తలగా ఉంటావే కానీ తోకగా ఉండవు. ఒక్క తరము అనగా కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో ఈరోజు నువ్వు ఉండి దేవుణ్ణి నమ్ముకో, దేవుణ్ణి విశ్వసించు, ఆయన వాక్యాన్ని విను, ఆయన వాక్యాన్ని నమ్ము. దేవుడు 1000 తరాల వరకు నిన్ను కరుణించు దేవుడై ఉన్నాడు. తప్పక నీకు సహాయం చేస్తాడు. నీ ఉద్యోగంలో నీకు నెమ్మది కలుగుతుంది, నీ వ్యాపారంలో నీకు లాభం కలుగుతుంది, నీ ప్రయాణాలలో, నీ ప్రయత్నాలలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏ కుటుంబంలో అయితే అసమాధానం కలిగి గొడవలు, కొట్లాట్లు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు కలిగి ఉన్నాయో అదే ఇంట్లో, అదే గృహంలో దేవుడు సమాధానాన్ని పుట్టిస్తాడు, సమాధానాన్ని కలుగుజేస్తాడు, సహాయం చేస్తాడు. విడిపోయిన భార్యాభర్తలు తప్పక కలుస్తారు, విడిపోయిన పిల్లలు తప్పక కలుస్తారు. కొడుకు కోడలి జీవితంలో, కొడుకు కోడలి విషయంలో, కూతురు అల్లుడి విషయంలో, పిల్లల విషయంలో, వారి చదువుల విషయంలో దేవుడు తప్పక సహాయము చేస్తాడు. నమ్మి విశ్వసిస్తే. నీవు ఎంత నమ్ముతావో, ఎంత ప్రార్థన చేస్తావో దేవుడు నీకు సహాయం చేయడానికి కూడా అంతగా నీవు ద్వారాలను తెరిచినట్లుగా అవుతుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఏదిచ్చినా నామకార్థమైనది, ఏదో తూతూ మంత్రంగా ఇచ్చేటువంటి వాడు కానే కాదండి. మంత్రాలకు చింతకాయలు రాలవు, కానీ ప్రార్థన చేస్తే మాత్రం దేవుడు తప్పకుండా మంచి గోధుమలతో తృప్తిపరుస్తాడు. కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 16వ వచనంలో మరొక శ్రేష్టమైన మాట రాయబడి ఉంటుంది. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండతేనెతో నిన్ను తృప్తిపరచుదును. శ్రేష్టమైనవి ఇస్తాడండి దేవుడు. ఇవ్వాలి కాబట్టి ఏదో ఇచ్చే దేవుడు కాదండి, శ్రేష్టమైనది ఇస్తాడు. నాసిరకమైనది ఇవ్వడండి దేవుడు, శ్రేష్టమైనది ఇస్తాడు. కొండ తేనెతో తృప్తిపరుస్తాడంటండి. తేనెల్లో మనుషులు తయారు చేసే తేనె ఉంటుంది, ఈగలతో తయారు చేయించే తేనె ఉంటుంది, కానీ కొండలల్లో తయారయ్యే తేనె ఉంటుంది. ఒరిజినల్ తేనె, శ్రేష్టమైన తేనె, మేలైన తేనె. ఆ తేనెతో దేవుడు తృప్తిపరుస్తాను అంటున్నాడు. అనగా అంత శ్రేష్టమైనటువంటి జీవితాన్ని, అంత శ్రేష్టమైనటువంటి భవిష్యత్తును నీకు కావచ్చు, నీ బిడ్డలకి కావచ్చు, నీ మనవండ్లు మనవరాండ్లకు కావచ్చు దేవుడు ఇస్తాడు. నీ వ్యాపారం అంత శ్రేష్టంగా ఉంటుంది, నీ ఉద్యోగం అంత శ్రేష్టంగా ఉంటుంది, నీ కాపురం అంత శ్రేష్టంగా ఉంటుంది, నీ పరిస్థితులన్నీ కూడా అంతే శ్రేష్టంగా ఉంటాయి. దేవుడు నీకు తప్పక సహాయము చేస్తాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి సహాయము నా దేవుడు నాకు తప్పక చేస్తాడు, చెయ్యాలి అని ప్రార్థనలో ఏకీభవించండి. నీ దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అవును ప్రభువా, అనేక మంది కుటుంబాలలో తండ్రి ఇంట్లో నెమ్మది లేదు, హృదయంలో నెమ్మది లేదు, ఆరోగ్యం సరిగా లేదు, ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, అప్పులు, అనారోగ్య సమస్యలు, ఈఎంఐస్, అలాగే తండ్రి కాపురంలో ఎన్నో గొడవలు, కొట్లాట్లు, ఇంట్లో ఎన్నో గొడవలు, కొట్లాట్లు, శత్రువుల ద్వారా నెమ్మది లేక రకరకాల కారణాలు, రకరకాల బాధలు. తండ్రి, ఎన్ని బాధలున్నా నీవు సమాధానం కలుగజేస్తావు, మంచి గోధుమలతో తృప్తిపరుస్తావని నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం. తప్పక నీ కార్యాన్ని జరిగించి నీ దీవెన ఆశీర్వాదాలకు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని పాత్రునిగా, పాత్రురాలుగా ఎంచి నీకు సాక్షిగా నిలువబెట్టుకోమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.